వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు కొనసాగుతున్నాయి. రేపు నామినేషన్ గడువు కూడా మొదలవుతుంది. దాంతో నామినేషన్ కూడా వేస్తారు. అందరు రెడీ అవుతున్నారు, రాజకీయ నాయకులు, ఇటు విద్యావేత్తలు. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం, ఒకసారి అటు చూపించండి కెమెరామెన్ గారు. ఇదే యూనివర్సిటీ నుంచి కొన్ని వందల మంది నాయకులు తయారయ్యారు, ఉద్యోగులు తయారయ్యారు. ఐఏఎస్ ఆఫీసర్ నుంచి గ్రూప్ 4 ఎంప్లాయీస్ వరకు తయారు చేసినట్టు చరిత్ర ఇదే ఉస్మానియా లైబ్రరీ, ఉస్మానియా యూనివర్సిటీలో లైబ్రరీకి ఉంది. ఇక్కడ వివిధ జిల్లాల నుంచి వచ్చి చదువుతుంటారు. అన్న, ఎక్కడ ఏ ఊరు మీది?
నల్గొండ.
నల్గొండనా? ఇట్లా ఇక్కడ మొత్తం నల్గొండలే ఉంటారు ఏంటి? నల్గొండోళ్ళు, వరంగల్లోళ్ళు బాగా.
అంటే మాకు కన్వీనియంట్గా ఉంటుంది అన్న ఇక్కడ క్యాంపస్ అనేది ఇంకా.
అంతేనా? అంటే ఇంతకుముందు జనరల్ గా మన మహాత్మా గాంధీ యూనివర్సిటీ పడక ముందు మొత్తం అందరూ ఇందులో మెట్టబెట్టేది కదా, అంత వరంగల్ అంతా, నల్గొండలో అంతా.
పడక ముందు నల్గొండ. ఇక్కడ మా సాయిబాబా కాలేజ్ ఉండే, ఇక్కడ డిగ్రీ కాలేజ్, అక్కడ 80% వరకు మొత్తం నల్గొండ స్టిల్ ఇప్పుడు కూడా. ఎందుకో మరి అటాచ్మెంట్ అయిపోయింది మాకు ఇంకా.
అంతేనా? అదే ఓకే సరే, అంతా ఓకే. ఇప్పుడు ముచ్చట ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా, తెలుసా? మీ జిల్లాలో జరుగుతుంది, నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లాలో జరుగుతుంది కదా ఎమ్మెల్సీ ఎన్నికలు.
అవును, ఎమ్మెల్సీ జరుగుతున్నాను. అవును,
ఎట్లా ఉంటుంది? ఎందుకంటే ఓ పక్క రాజకీయ నాయకులు, ఇంకో పక్కనే వాళ్ళు ఉన్నారు, ఎవరు విద్యావేత్తలు పోటీ చేస్తున్నారు. ఎవరైతే బాగుంటుంది ఏమంటున్నారు?
ఎవరన్నా ఏం చేయరన్న వాళ్ళు వాళ్ళ స్వార్థానికి. ఇంతకుముందు తీన్మార్ మల్లన్న ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఇండిపెండెంట్గా చేసిండు. ఇప్పుడు ఏం చేసిండు, కాంగ్రెస్ పార్టీకి పోయిండు. ఎవరు ఏం చేయరన్న, మనం మనం చూసుకోవాల్సిందే. ఏ రాజకీయ నాయకుడు ఏం చేయరు, అంతే అన్న.
అంతేనా?
రెండు సేమ్ చేసిన ముచ్చట.
వేస్ట్ ముచ్చట అంతా అంతే.
వాళ్ళ గురించి తక్కువ మాట కూడా అంత బెటర్ అనుకుంటున్నాం మేమైతే. ఇక్కడ చదువుకున్నాడు బాగా విద్యార్థులు కాబట్టి.
అదే అదే చదువుకున్న వాళ్ళకు తెలుస్తుంది అన్నట్టు అది. ఇప్పుడు అది మొత్తం గ్రాడ్యుయేట్ ఎన్నికలు కదా, అంటే గ్రాడ్యుయేట్సే ఓట్లు వేయాలి.
అవునన్న, అవును.
గ్రాడ్యుయేట్లు, ఉద్యోగులు వాళ్ళే కదా ఓట్లు వేసేది, వాళ్ళేనా ఇంకెవరన్నా మాసు జనం, బిజినెస్ మెన్లు వేస్తారా?
లేదు లేదు, ఓన్లీ గ్రాడ్యుయేషన్ అయిపోయిన 3 years తర్వాత, 3 years అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలిజిబుల్ వాళ్ళకు.
ఏం చూసి వేస్తారు గ్రాడ్యుయేట్స్ ఓట్లు జనరల్గా?
అంటే ఇప్పుడు అంటే దేని పరంగా అడుగుతారు అన్న?
జనరల్గా ఇప్పుడు ఓటు వేయాలంటే ఏదో ఒకటి చూడాలి. జనరల్గా ఎట్లుంటారు, మా తాత ఇదే పార్టీ కోటేసిండు, మా అయ్య ఇదే పార్టీ కోటేసిండు, నేను ఇదే పార్టీ కోటేస్తా అనేది వానికి రాజకీయం తెలియదు అన్నట్టు.
అవును.
అంతేనా? నేను తప్పు మాట్లాడినా?
ఏం మాట్లాడాల?
వాడు ఏంటంటే ఒక జనరేషన్ ఇంకో జనరేషన్ అంతా వాళ్ళు ఏంటంటే రాజకీయ అవగాహన లేని వాళ్ళు. ఇప్పుడు రాజకీయ నాయకులు అవగాహన ఉన్న వాళ్ళు ఇళ్ళకల్లకు మారుతుంటారు రాజకీయ నాయకులు.
అవును,
అట్లా దీన్ని ఎట్లా చూడవచ్చు అంటే గ్రాడ్యుయేట్ ఎన్నికల్ని రాజకీయంగా ఎట్లా చూడవచ్చు అంటారు? ఎట్లా ఓటేస్తే కరెక్ట్ అంటారు?
ఇప్పుడు గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ కూడా ఇప్పుడు రాజకీయ నాయకులు పాల్గొంటారు అన్న.
అంటే రాజకీయాలు
యూత్ అంటే ఇప్పుడు వాళ్ళకు కూడా గ్రాడ్యుయేషన్ అంటే వీళ్ళు కూడా ఖచ్చితంగా పాల్గొనేటప్పుడు ఇంత గ్రాడ్యుయేషన్ కూడా పెట్టాలన్న.
అది కరెక్ట్ పాయింట్. అట్లా
అది వాస్తవంగా పెట్టాలి. అది పెట్టాలంటే రాజకీయ నాయకుడు వచ్చి దాని గ్రాడ్యుయేషన్ లో పోటీ చేస్తుండు కానీ ఆయన కూడా ఒక పర్టికులర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పెడితేనే అప్పుడు ఏమన్నా ఎమ్మెల్సీ ఎలక్షన్కు ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్ కానీ వాళ్ళ కానీ విలువ ఉంటుంది.
అవును అవును కొద్దిగా అనుకోని
ఎలక్షన్కు వస్తే వేస్తాం కూడా చాలా కూడా సరే చదువుకుండు చేస్తున్నా అని చెప్పేసి ఉంటుంది.
అదే అదే అవును.
ఇప్పుడు ఊర్లో పోయినా కానీ ఓకే అన్న, ఇప్పుడు మేము చదువుకున్నాం చేసినాం. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కూడా ఏం చేస్తారు?
ఏం చేస్తారు మీ డాడీ? ఏం చేస్తారు?
ఫార్మర్ చేస్తాం.
వ్యవసాయం చేస్తారా? వ్యవసాయం చేసి ఏమేమి పంటలు పండిస్తారు?
వర్షం పత్తి రెండే.
నల్గొండలో వరి పత్తే కదా, కేర్ ఆఫ్ నల్గొండ అంటేనే వరికి పత్తికి అంతే కదా.
వరి పత్తి అన్న. అంతే.
ఎందుకని ఇంకోటి పంట తెలదా లేకపోతే ఏరా ఎందుకు పండదా లేకపోతే?
ఇంకా వరి అంటే వరి అనేది వాటర్ సోర్స్ కావాలి.
వరి అంటే వరల మీద తిరిగి రావాలి, పత్తి అంటే పక్క మన తిరిగి రావాలి, అంతే అంతే కదా.
వాటర్ సోర్స్ కాకుండా వరి ఇంకా అట్లా ఇంకా.
సరే, మళ్ళా రాజకీయాలకు వద్దాం. ఇందులోకి ఎమ్మెల్సీ ఎన్నికల్లోకి ఇప్పుడు విద్యావేత్తలు కూడా పోటీ చేస్తారు. అందులో అశోక్ సార్ అని కొందరు రెడీ అవుతున్నారు. ఎట్లా చూడొచ్చు వీళ్ళని, ఎట్లా చూడొచ్చు?
బెస్ట్ అన్న ఓటు వేయొచ్చు వాళ్ళకు, ఎందుకంటే స్టూడెంట్స్ విలువ తెలుసు వాళ్ళకు, అలాగైతే ఓటు వేయొచ్చు.
వాళ్ళకే వేయచ్చు.
కానీ రాజకీయ నాయకులు మాత్రం వేస్తే మాత్రం చదువుకొని కూడా వేస్ట్, మూర్ఖులు. చదువుకున్న వాళ్ళు కూడా మూర్ఖులే.
అంతేనా?
ఒక రాజకీయ నాయకునికి వేసినామంటే ఒక ఎడ్యుకేషన్ పర్సన్, ఒక క్వాలిఫికేషన్ పర్సన్కి వేస్తుంది బెటర్.
అంతేనా?
ఇంతకంటే మాకు తెలుసు కాబట్టి ఏమో మా అసెంబ్లీ కాకపోయినా కానీ శాసన మండలిలో మా మాట్లాడతారు మన గురించి.
ఇప్పుడు అదే అదే ఇప్పుడు పీజీ చదివిన వాళ్ళు, పిహెచ్డి చేసిన వాళ్ళు ఓ 10th class అని కోటేస్తే ఎట్లుంటుంది అంటారు? అట్లే ఉంటుంది అంటారా?
అట్నే ఉంటుంది అన్న. మరి ఇప్పుడు రాజకీయ నాయకులు అట్నే ఉంది అన్న ఇప్పుడు మరి.
అంతే ఉంది కదా.
కానీ తీసుకొచ్చి శాసనం మీద కూర్చోబెట్టినట్టు ఉన్నది ఇప్పుడు.
అంతే.
ఇప్పుడు ఒక పార్టీ నుంచి చేసినప్పుడు ఆ పార్టీ నుంచి ఆ పార్టీ కాకుండా ఇంకో పార్టీకి వెళ్తుండు. ఆ రాజకీయ నాయకుడు అంతే, ఎమ్మెల్సీ అవుతుంది, ఎంపీ అవుతుంది, ఏదైతుంది అనుకో, పోవడం ఒకటే ముచ్చట అంతే.
అదే అదే అట్లా అవేర్నెస్ ఉన్న వాళ్ళు, ఎడ్యుకేషన్ విద్యా వ్యవస్థ నుంచి వచ్చిన వాళ్ళకి వేయాలంటారు.
బెస్ట్ ఆప్షన్ అని అడుగు తెలుసు.
తెలుసా ఆయన అశోక్ సార్ అట్లా తెలుసా? ఏది క్లాసులు చెప్తారు, దాంతోపాటు ఉద్యమం.
ఇక్కడ తెలుసు అన్న, ఇంతకుముందుకు కానిస్టేబుల్ ఉద్యమం చేసినప్పుడు కానీ మా జిల్లా నేను చెప్తే ఫస్ట్ అయిపోయినా ఫస్టే నల్గొండ జిల్లా అని.
మర్చిపోయా, మీ జిల్లా అనుకుంటా, అంతేనా? నల్గొండ జిల్లేనా?
దీంట్లో ఓల్డ్ స్టూడెంట్స్
అట్లా. ఓకే, ఏం చదువుతున్నా ఇక్కడ?
గ్రూప్స్ చదువుతున్నాను.
గ్రూప్స్ చదువుతున్నా. ఓకే, గ్రూప్స్ కూడా అప్పుడు పోటీ ఏమంటే పోరాటం చేసినట్టుంది అశోక్ సార్, ఏదో పోరాటం చేసినట్టుంది అప్పుడు. అప్పట్లో పోస్టులు పెంచాలన్నా తగ్గి ఏందో ఏదో వాయిదా వేయాలని ఏదో ఏది.
వాయిదా వేయాలన్న అని చెప్పి సెకండ్ టైం వేసినప్పుడు అప్పుడు డిఎస్సి నోటిఫికేషన్, టీచర్ నోటిఫికేషన్ ఉందని చెప్పేసి కొంచెం వాయిదా వేయాలని చెప్పేసి గొడవ చేశారు. అంత దానికంటే ముందు ఇంకో గొడవ ఏంటంటే కానిస్టేబుల్ అది లాంగ్ జంప్ ఉంది మనం, దాని గురించి బాగా పోరాటం చేశారు.
ఓకే,
ఇంకోటి వచ్చేసి ఏజ్ రిలాక్సేషన్ గురించి బాగా ఏజ్
అదే అదే జియో 46 గురించి ఫైట్ చేసింది బాగా.
046 గురించి
అట్లా ఫైట్ చేసినందుకైనా వేయొచ్చు అంటారు.
వేయచ్చు,
అట్లా అట్లాంటి వాళ్ళని పంపిస్తే బాగుంటుంది కదా.
బాగుంటుంది అన్న. ఒక ఎందుకంటే చదువుకున్న వ్యక్తిని పంపించింది ఇది బెస్ట్ ఆప్షన్ నన్ను అడిగితే. చదువుకొని కుక్కలను పంపించినాకైతే ఫ్రాంక్గా చెప్పేస్తున్నాను అంతే.
అంతేనా? మరి ఆ కుక్క ఫీల్ కావాలి, ఇక్కడ కుక్క చూస్తుంది కదా.
అయ్యింది అలా అన్న పోతుంది అంతే అన్న
కుక్కలకి అరిస్తే వేస్ట్ కదా. అట్లాంటి వాళ్ళు కౌన్సిల్ పంపించద్దు కదా.
వేస్ట్.
అట్లా. ఓకే, thank you. ఏం పేరు?
అశోక్ రెడ్డి అన్న.
Okay, right. అంటే ఇది ఎన్న చెప్పేది ఇక్కడ నుంచి ఇది ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నట్టుగా నల్గొండ విద్యార్థుల అభిప్రాయం. ఎలక్షన్స్ లో మంచి చదువుకున్నట్టు వాళ్ళనే ఈసారి కౌన్సిల్ పంపిస్తాం. మరి డబ్బులు ప్రభావం ఉంటది కదా, ఒక్కొక్కడు డబ్బులు ప్రభావం అటు ఉద్యోగులకు నిరుద్యోగులు డబ్బులు ఇచ్చి ఓట్లు వేయిస్తే ఎట్లా అన్న ప్రభావం పడుతుందా?
అది అంత ఏం పడదు అన్న.
అంతేనా?
ఎందుకంటే చదువుకున్న కూడా వాడు కూడా 11 years ఉంటుంది అనుకున్నా, పడదు.
ఈసారి పడదంటావు? పడదు ఈసారి.
అట్లా అని కూడా అంతకుముందు తినవాలన్న సెకండ్ స్టేజ్ దాకా వచ్చిందన్న, ఎట్లా వచ్చిందన్న మరి ఒక అప్పుడు కూడా ఆయన ఏమో మంచి బాగా చేసిండు అంటే పేరు చెప్పినా చెప్పిండు, నేను ఇది చేస్తా అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి ఆయన కూడా సెకండ్ పేజ్ దాకా కొట్టుకొచ్చిండు.
ఎందుకంటే మొన్న చెప్పిండు, ఏదో ఒకటి చెప్పిండు.
రెండో రోజు మూడో రోజుకు థర్డ్ కౌన్సిలర్ ఆయన రిజల్ట్ వచ్చింది పల్ల రాజేశ్వరుడికి.
అదే అదే ఓకే. ఇప్పుడు అట్లా ఉండదు పరిస్థితి.
అట్లా ఇప్పుడు అట్లే ఉండదు.
ఇది ఇక్కడ ఉన్నట్టుగా ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నట్టుగా నిరుద్యోగులు విద్యార్థుల అభిప్రాయం ఇది.